హరి ఓం సాయి. అందరికీ మృకృతి యోగ నిలయం, అందరికీ యోగా, అందరికీ ఆరోగ్యం. ఈరోజు మనం చెప్పబోయేది ధనురాసనం విల్లు భంగిమ. ఇది 100% పీసీఓడి ప్రాబ్లంకి, మెన్సెస్ పీరియడ్స్ అనేవి రెగ్యులర్గా రావటం కోసం, అలాగే చిల్డ్రన్స్ ప్లానింగ్ చేసుకునే వారికి ఎగ్ ఓవులేషన్కి సూపర్ పోస్చర్, అలానే జెంట్స్కి కూడా ఇది సూపర్ పోస్చర్. అబ్డమన్ మీద వెయిట్ ఎలా ఉంటుంది, ఎలా చేయాలి అనే విధానం మనం ఇప్పుడు చూపిస్తున్నాం. బోర్లాగా పండుకోవాలి, ఇట్లా flatting body, straight flat and relax 2 minutes. Inhale, exhale first. After 2 legs back fold and catch and slowly legs up చేయకోకుండా నీ ఫ్లోర్కి ఉండాలి. Only chest up and down, floor flat. Chest movement చేయాలి, up and down, up and down. Legs thighs ఎప్పుడు కూడా అప్ చేయొద్దు. ఓన్లీ అబ్డమన్ మీద స్ట్రెచ్ అయ్యేట్టుగా slow movement. Inhale, exhale, inhale, exhale, up, inhale, down, exhale, floor flat, exhale down. ఈ విధంగా చేసి మళ్ళీ again just relax, just relax 2 minutes. అవి 25 మూమెంట్ చేసిన తర్వాత ఈ విధంగా రిలాక్స్ అవ్వాలి. చాలా ఇంపార్టెంట్ మనకి. ఆ రబ్బింగ్ వల్ల పీసీఓడి అనేది ఆ మూమెంట్ వల్ల రబ్ అవుతుంది ఇంటర్నల్ ప్రెషరు. అండ్ క్లాట్స్ ఏమైనా ఉన్నా కానీ, బ్లాక్ ఏదైనా ఉన్నా కానీ, ఫెలోపియన్ ట్యూబ్స్ కానివ్వండి, ఓవరీస్ కానివ్వండి, యాక్టివ్ అవుతుంది అండ్ స్టిఫ్నెస్ తగ్గుతుంది లోయర్ అబ్డమన్లో. తర్వాత పోస్ట్ హోల్డ్ చేయాలి ఈ విధంగా జస్ట్ ఒక 20 సెకండ్స్. ఈ విధంగా ఆల్టర్నేటివ్గా ఇంకా స్ట్రెచ్ చేయగలిగితే ఇంకా సూపర్ స్ట్రెచ్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఆల్టర్నేటివ్గా 4-4 రౌండ్ చేయండి. అంటే మూమెంట్స్ 25 25, అది ఒకసారి ఒకసారి పోస్ట్ హోల్డ్. ఈ విధంగా మీరు ప్రతిరోజు ఉదయం ఎంటీ స్టమక్ లేదా ఈవినింగ్ ఉదయం ఎంటీ స్టమక్తో చేయండి, మంచి రిజల్ట్ ఉంటుంది. ఆఫ్టర్ వేడి నీళ్ళు తాగండి, ఒక హాఫ్ లీటర్ వేడి నీళ్ళు తాగి అలా ఒక 40 మినిట్స్ హోల్డ్ అయి ఉండండి. ఇది ప్రతిరోజు ఒక దినచర్యగా పెట్టుకోండి. వితిన్ 30 డేస్లో ఆ 20 డేస్లో మీకు మంచి రిజల్ట్ వస్తుంది. చాలా రిజల్ట్ అనమాట. Don't miss everyone please. మనం సెల్ఫ్గా చేసుకోవడం వల్ల మంచి రిజల్ట్స్ ఉంటుంది. And relax 5 minutes complete relax. అదే pressure, breathe in, breathe out, ప్రశాంతంగా రిలాక్స్ ఓవర్.